నాదా నీలోన ఉన్న బాధ నాకు చెప్పు. ఎందుకు చిన్నవే వచ్చినావు? ఎవరేమన్నారా ఈ ఆట పోయిన కాడ?
బామా పార్వతి, భగవాన్లు భగవాన్లు దుండి దుదుమనుడు ఎవరేమనలే. ఇవాళ ఎందుకొరకు చిన్నమైన నాదా అని మాట అడిగిన దేవాన దేవతలను తీసుకుని ఎండికొండ మీదకి వేనా దేవతలు నేను ఆట ఆడిన. దేవతలు ఆట ఆడిన వాళ్ళు ఓడిపోయింది. ఓడిపోయిన వాళ్ళు కొండ దిగి పోతా అంటే దేవతలకు అడ్డగోలు వేనా, దేవతలారా మీరు ఎందుకు పోతారు రాండి, పరమాన్నం అంటే నా ఇంటికి వచ్చిల్లు, మీరు ఎందుకు పోతారు మా ఇంటికి అన్న భోజనాలు చేసి పోరారు అని నేనన్నా. వాళ్ళు ఒక మాట అన్నారు పార్వతీదేవి.
ఏ మాట అన్నారయ్యా?
ప్రతివతరాల చేత అన్నం తింటాం, అవు ప్రతివతరాల చేత మీ అన్నం తినం, ఒక్కరికి కడుక్కోమని సెమ్ము చేతికిస్తే 33 కోట్ల దేవతలకు సెమ్ములు ముట్టన్నట. ఒక్కరికి ఇస్తారైతే దేవతలకు ఇస్తారా అన్నట. ఒక్కరికి అన్నం పెడితే దేవతలకు అన్నం రావాలి, ఒక్కరికి శాఖం అయితే దేవాన దేవతలకు శాఖం రావన్నట. గటవంటి పతివ్రతరాల చేత అన్నం తింటామని వాళ్ళు పదుకోరుకున్నారు. అందుకొరకే నేను చిన్నపోయి వచ్చిందమ్మా.
ఇక్కడికే వచ్చినవా? ఎక్కడికైనా ఏ లోకానికన్నా పోయినవా?
మరి పేర్లంటే ఏమంటారు, పోలేదంటే ఏమంటారు, ఆడళ్ళతోని బాధ.
డైరెక్ట్ ఇక్కడికేనా?
డైరెక్ట్ ఇక్కడికే వచ్చింది, ఎక్కడికి పోలే, ఇక్కడికే.
ఇక్కడికే
నా గురువు నీకు తెలియదా?
టికెట్ ఇంటికి వచ్చిండు ఇక.
చక్కగా ఇట్లా డైరెక్ట్ వచ్చిన,
డైరెక్ట్
సందులోకెళ్ళి
పరకాల పోలీస్ స్టేషన్లోకి వెళ్ళి చక్కగా వచ్చినవా?
ఇట్లనే ఇట్లా వెళ్ళి శర్రకెళ్ళి వచ్చిండు ఇట్లా.
ఇగో ఇటు చక్కగా వచ్చిన, ఇటే చక్కగా ఇటే వచ్చిందే.
అయ్యో నాదా, ఎందుకు బాధపడతానవయ్యా? ఒక్క మాట,
ఏ మాట పార్వతి?
అంతమందికి వంట శాఖలు తయారు చేయాలంటే నీ ఆశీర్వాదన, నీ అంచనకర్త, నీ సూపు రైరేకలు నాదా.
బామా
మోపు నాది కావాలి, బరువు నీది కావాలి నాదా. నీ నొష్ట క్షత్రియ కన్ను దయతలిచి నా తల మీద ఉంచినట్టయితే శాఖమల్లా అండేదాను రారా, వంటలైనా అండేదాను రారా. ఆశీర్వాదన అంచనా కర్త నా మీద దయతలిచి ఉంచునాదా. ఒక్క దేవతలే ఈ తెలంగాణలో ఎంతమంది గ్రామ ప్రజలు ఉన్నారో అంతమందికి వంట శాఖలు తయారు చేస్తా.
అబ్బా,
అవన్నీ బాగుంచని
తెలంగాణ ఉన్న మంది
4 కోట్ల జనాభా.
4 కోట్ల జనాభా,
రేవంత్ రెడ్డి గారు ఆడవాళ్ళందరికీ 2500 ఇస్తాను అన్నట్టు అంటే అందరికీ
25 మంది
అవుతాయి ఇంకా
కూటీలు
2500 ఎత్తుకోసిండు.
ఇస్తాను అన్నాడు.
తులం బంగారం 1,00,000 రూపాయలు.
4000 తులం బంగారం మీద 1,00,000 రూపాయలు.
తులం ఇనుము కూడా లేదు.
ఆయన 2500 ఇక్కడ జీవిస్తుంది అందరికి.
బాబా పార్వతీదేవి
దిగిపోయే వారికి ఇస్తారు, ఇప్పుడే ఇస్తాడా?
ఏ దిగుతానని చెప్తే మళ్ళీ ఒట్టేస్తాడు అట్లా తెలియకలేదు.
బామా పార్వతీదేవి, మోపు నీది బరువు నాది, బాధపడకు బామా పార్వతమ్మ. ఎందుకు అంటే గరడ కంఠమాల నీ మీద ఉంచుతా, నా సూపు రైరేగలు నీ మీద పెడితే కాదు భారతి.
మరి ఆ దేవతలు తీసుకురమ్మన్నదా ఆ తల్లి పార్వదేవి? అండల కొద్దీ అండే అన్నము కాదు, కావాళ్ళ కొద్దీ కాసే పప్పు కాదన్నదమ్మ. చంద్రావతి, చంద్రావతి దానికి సమానమైన యమున గంగ నది ఉన్నది. గంగ ఒడ్డు కచ్చేనా, గంగ ఒడ్డు ఏరవచ్చి తడిబెట్ట దానం చేసింది. దుసవారి గంట పాండవులోరి పంట. మరి దుసవారి గంట పాండవులోరి పంట. ఆ దుసవారి వడ్లను మరి ఆ దుస్సింది ఆ తల్లి పార్వతి. మరి ఆ దుసవారి గంట దుస్సి మరి ఆ తల్లి ఏం చేసింది? అరిసెయి రోలు చేసింది, మోసయి రోకలు చేసింది. మరి ఆ దుసవారి వడ్లను దంచి మరి సల్లగురిగిలోన పాశ వండుతున్నదమ్మా. రామరా అమ్మవారు పార్వతమ్మ సల్లగురిల పాశ వండి సభకోటి దేవాన దేవతలకు అగో అన్నం వండి పెడతానన్నదే అమ్మా. అగో తయారు చేసిన తల్లి దేవతల రాకడ చూస్తాంది. అయ్యో ఆరామా ఓ రామా ఓ రామా దేవాన దేవతలు ఓ రామ.
ఎండికొండ మీద మరి ఎండికొండ మీద అన్న రాకడ చూస్తాను దేవాన దేవతలు.
ఆ లోకాల పరమాత్మని ఏమనుకున్నాడు భార్య పార్వతీదేవి, పంచన్నగిరులల్లా ఇక అన్నవండి పెట్టవచ్చు, దేవతలు తీసుకొస్తానని ఆ పరమాత్మను ఎండికొండ తోలు పట్టిండు. ఎండికొండ తోలు పట్టి లోకాల పరమాత్మ ఎండికొండ మీద ఎండికొండ మీద ఎండికొండ మీద దేవతలారా,
అవని బాధ్యత నమస్తే అన్న.
ఎంతసేపు అన్న పోయి ఇంతసేపు అవుతుంది.
దేవతలారా
అయ్యో వచ్చిండు అన్న.
అన్నా నువ్వు పోయినప్పుడు వేసుకున్న పళ్ళ పుల్ల
వచ్చిన
ఎంత పొడుగుండే అది?
ఇంత పొడుగుండే అన్న, నవిలి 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 ఇంత అయిందే.
అలపులా
ఇంతసేపు అయితే అన్న అంటిపెట్టేసరికి ఇంట్లో కడుపులో పిల్లలు పిల్లలు తిరుగుతాయి.
మీరు
తిడతానాయరా?
ఎందుకంటే మీరు కోరుకున్న కోరిక నెరవేరింది. ఇక ఇంటికాడ మీ వదిన పార్వతీదేవి అన్నం వండింది, తిని ఎక్కడోళ్ళు అక్కడ సబడే పోరి అంజన
అంటే ప్రతిభాత ఎవరో కాదు వదిన పార్వత అవేనా అండిందట్నా?
నా భార్య పార్వతీదేవి అరే అన్నం వండి పెట్టింది, మిమ్మల్ని రమ్మన్నది, తిని ఎక్కడోళ్ళు అక్కడ ఎవరండి వాళ్ళు సపడే పోరి.
మా రాకడ చూస్తుందా?
అరే నా ఎగురాని దగ్గర దొరుకుతాండేమోరా అన్న.
మీరు అక్కడికే చూస్తాను.
అరే అంతేరా,
మంది నోడిస్తే అన్న నోడిచ్చినట్టు అవునారా?
కాదు.
వదిన పార్వతావ అంటే వదిన పార్వతావ నోడిచ్చినా అన్న ఓడిపోయినట్టే, అన్న ఓడిపోయినా వదిన ఓడిపోయినట్టే.
అవును
అబ్బా ఇలా నా కళ నెరవేరుతుందిరా.
మళ్ళీ
అన్న నోడిస్తానంటే కొండంత సంభ్రం.
నువ్వా మళ్ళేం రాయ్.
అది ముందరికి తిరుగుతుంది అవ్వ కారు. నా మీద కోపంతో నువ్వు అడ్డం పడితే ఏమత్తా చెప్పు.
అవును
ఆ కథలో కంటిన్యూ చేయకు తల్లి, కసం వెనక చేసుకోలేకుండా గిట్టానరా అంతే.
అమ్ములారా నేను
అన్న అన్న
అన్నా
కాసేపు ఓం కాల్చుకుని అత్త, మీరు పోయి తిని ఎవరిది వాళ్ళు పోరి.
ఏ ఓం కాల్చుకున్నావా?
పరపర పరే దేవాన దేవతలు పంచన గిరళల్ల పార్వతావ చేత అల్లమో అన్నారు.
సరే.
పెట్టుకొని ముఖం కడుక్కొని పంచన గిరళ బయటికైనా మల్లెల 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 రాజ మల్లెల మల్లెల తీగ మల్లెల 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 రాజ మల్లెల మల్లెల తీగ మల్లెల వీరాభూతిన మల్లెలే రాజ మల్లెల మల్లెల తీగ మల్లెల భోగం వాడల మల్లెల రాజ మల్లెల మల్లెల తీగ మల్లెల వాడవాడలు వెళ్ళుకుంటా వారి మేడలు వెళ్ళుకుంటా నీరు నిమ్మలు నీలవేని దాటుకుంటా ధన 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 పంచన కిరణ ముందర కచ్చిల్లాట.
దేవతలు పోతండి ఎవరయ్యా? అంతదాన్ని కుబేరుడు తిరుపతి వెంకటేశ్వర స్వామికి అప్పు పెట్టినోడు అలాగెందుకంటే అందుకున్న అన్నానికి తినే టైంకు చేరుకుంటాడు కుబేరుడు ఆట.
అరే
వీడెవర్రా
అరే వీడుగా కుబేరుడు కుబేరుడు. అరే వీడెవరు?
వీడు? మంచితనాన్ని నవ్వుతాండా చెడుకు నవ్వుతాండా?
ఏమో నాకైతే ఏం అర్థం అవుతలేదు వీడు ఎందుకు నవ్వుతాడు
దేవతలారా మీరు ఎడిపోతాళ్ళు?
వీడు మనకు ఎందుకు ఎదురైనట్రా?
ఏమోరా.
ఎవరు వారి నిన్ను ఎవరు పిలిచిల్లు?
ఓరి కుబేరా
నువ్వు ఎందుకు వస్తాను? ఏడికి పోతాను?
అరే నన్ను పిలుచుడేదిరా, నేను తలుచుకున్నానికి తలాపున్నే ఉంటా.
అంతే.
నువ్వా?
అరే నీ ఏడుదా కూడా తిరుపతి వెంకటేశ్వర స్వామికి అప్పు పెడితే ఆ వెంకటేశ్వర స్వామి ఇది వరకు నాకు అసలు కడతాను కానీ మిత్తి కడతాడు. ఇంకా అసలు ఆనే ఉంటాను,
మిత్తి కడతాను కానీ
అసలు ఆనే ఉంటుందా?
అసలు మొత్తం ఆనే ఉంటాను, మిత్తే కడతాను.
ఏం వైద్య అన్నాడు? చక్ర వైద్య.
చక్రవడి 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 తిప్పేసుడే.
అబ్బా నీ పాంచనే
గట్ట గట్ట తిప్పేతేనే ఈ బుర్ర పెంచుతాను ఎవరు నాయన.
అట్లా అట్లా తిప్పుతాను, ఇట్లా పెంచుతాను.
ఇది దీన్ని పెంచుతాను ఇక.
వినాయకుని పోతున్నట్టు ఉన్నది కదరా నీ.
అరే అవు
కుబేరా నువ్వు ఎందుకు వస్తాను నీ నోట్లో మాట ఆగది.
మీరు ఏడికి పోతారు ఎందుకు పోతారు దాన్ని బట్టి నా దగ్గర తీర్పు ఉంటుంది.
అయితే మేము ఇవాళ అన్న పరమేశ్వరుడు ఇక్కడ పండుగ చేసుకుంటా వచ్చినాం. ఇక ఎండికొండ పోయినా ఆట ఆనే కాడ మేము ఓడిపోయినాక అన్న అన్నం తినిపోతున్నాను అన్న అన్నాడు. మాకు కోరిక అని మేము అన్నాం. ఏ కోరిక అంటే ప్రతివాత చేత అయితే అన్నం తింటే అన్నా లేకుంటే లేదని మేము అన్నాం. అయితే ఇంటికి పోయిన తర్వాత ఒక్కరికి క్షమిస్తే అందరూ ముట్టాలి, ఒక్కరికి ఆ పీట ఎత్తే అందరూ ముట్టాలి, ఒక్కరికి అన్నం పెడితే అందరూ ముట్టాలి, ఒక్కరికి శాఖం ఎత్తే అందరూ ముట్టాలి. గట్లాంటి ప్రతివాత చేత అయితే అన్నం తింటాం లేకుంటే లేదని మేము కోరుకున్నాం. కోరిక నెరవేర్చడం ఎవరో కాదట.
ఎవలాట?
వదినే పార్వతవ్వే అన్నం అనేదట, ఆమె మనకు వడన ఎత్తదట. మేము అందరం పోతాను, మరి నువ్వెందుకు వస్తానురా?
అరే అది కాదురా, ఎందుకంటే ఆటల్లో ఓడిపోయింది మీరు, అన్నం పెట్టే కాడ వదినే పార్వతవ్వను ఓడిచ్చేది నేను.
మేము అబ్బని పాంచనే నీకు ఈసోంటి మాట ఎన్నరు రాలే నోటికి.
అవును
ఇవాళ వచ్చింది కాబట్టి నువ్వు ఎంతో పని చేస్తావు, మమ్మల్ని గెలిపిస్తావు, వాళ్ళని ఓడిపిస్తావురా.
అవును.
ఆ నమ్మకం నా దగ్గర ఉన్నది. ఎందుకంటే నీ బొత్తో మొక్కుతారా.
అరే మొక్కరా,
అరే నువ్వు కూడా మొక్కురా,
అరే మొక్కుతాన్రా, ఈ పక్క నీ మొక్కుతాన్రా. నీ ఓ దానికి సంచెందుకురా మరి?
మొక్కురా.
అరే దీని చరిత్ర రా.
అది చరిత్ర.
ఆడికి వదినే మన దాదా ఇంటి ముందర ఓడితేనే చెంబు చేతికి ఇచ్చి కడుక్కోమంటేగా చెంబు తీస్తా పెడతా.
ఇక అతిరా కానీ నువ్వేమంటావు ఇక?
ఓ ఇట్లా పట్టుకో, ఇక రాలేదు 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 అంట.
ఏమంటావు?
అట్లా అంటే పది ఓడిపోయినట్టే, మనం గెలిచినట్టే.
ఓడిపోతుందిరా, మనం గెలిచినే.
అబ్బని బాధ్యత నాకు అన్ని వివరాలు దోచినా కానీ ఈ వివరం నాకు దోయలేదురా. అబ్బ నీ మెదడు ఎక్కన్నది నీ బాధ్యత, నీ మెదడు మొక్క.
గది మీద
అందరాగా మైలి ధన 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 పద్దెన ముందర కట్టిల్లాట. వదనే పార్వతవ్వ, మళ్ళీ పార్వతవ్వ దేవాన దేవతల ఇంటికి అన్నం తిందామని వచ్చినాం. మాకు శంభి అమ్మ చేతి కాళ్ళెక్కలు శుద్ధి పెట్టుకుంటాం.
దేవి పార్వతమ్మ కాదురాయో చెంబు చేత పట్టింది నాదా లోకాల శంకరా. చెంబుతో ఉతకాల పడ్డేనా, చెంబుతో ఉతకాల పడ్డేనా.
దేవి పార్వతమ్మ
కుబేరా నువ్వు ఎగురకుంటే ఆగరా.
నువ్వు ఎగురకుంటే అది రాదురా. నువ్వు ఎగురుడేమో కానీ ముందట బొత్తు ఊగుతాంది, బొత్త ముందర బ్యాగు ఊగుతాంది.
అరే నువ్వు ఎగురకుంటే అన్న ఎగురకే
అరే తిండి తిండి దానికి అనుకోర్ర వీళ్ళు గొల్లపల్లి
అంతే.
నీకా?
గంటనా దర్వాజరా రమజరారా గణముగ దాటి వత్తదే రమజరారా మూగల్ల దర్వాజరా రమజరారా భవనల మల్ల ముందుకైనా భరతమ్మ ఎరవతీనాదా. రాను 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 ఆగో పార్వతమ్మ చెంబు పట్టుకొని వచ్చేనా. ఆగో భర్తనాది చేసింది నాదాని ఆశీర్వాదం అంచన కర్త నా మీద దయతలు ఉంచు అన్నదమ్మా. నీ కరుణ కంఠమాల నీ సూపురై రేఖలు నా మీద దయతలు ఉంచు అన్నది. ఆగో ఆటల్లో నువ్వు గెలిచినవు నాదా, అన్నం పెట్టి నేను గెలవాలన్నదమ్మా. ఒకరి చేతి కనుక నేమి సెంబు ఇయ్యబడ్డేనా.
చెంబు రాలేదు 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 రాలేదు.
రాలే రాలే రాలేదు.
వచ్చిందిరో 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 వచ్చిందిరో
ఓసిలాంజ కొడుక మూడు బాటల కాడ చెప్పింది, ఇంటికి సరిగా మర్చిపోయినా ఆవురా. ముసలిలోకి వెళ్తాను నీకు.
వెనక నుంచి పోతాందిరా.
వచ్చిందిరో వచ్చిందిరో.
రాలేదు రాలేదనరా రాలేదనరా.
ఓరి కుబేరా రాలేదంట్రా నీ పెన్నమ్ముడవయ్యా.
ఏం మాట్లాడరని పెద్ద మనిషి వచ్చినాక అవ్వదా ఆడతాడే లంజ కొడుకానా?
కాదా రాలేదంట్రా.
నీ అవ్వదా లంజ కొడుకును కాదు.
వారి ఆడేమన్నావురా? ఆడి వేయినాక చెంబు తీసి బ్యాగులో పెట్టి రాలేదని చెప్తానన్నావు.
ఓరి వారి
అట్లా నేను తీసుకోరా, లేకుంటే నేను ఇంటికి పోమన్నట్టు.
ఏ నేను మాట తప్పే దేవుని కాదు. నేను
సరే నువ్వు మాట తప్పవని అందరికీ ఎరికే, కానీ ఇక్కడ ఎందుకంటే మా బతుకంతా నీ చేతులు ఉన్నది.
అట్లా కాదురా, ఫస్ట్ ఫస్టే రాలేదంటే మాట పొరపాటు కాదు.
అరే నిజమే, అనుమానం వస్తుంది ఎవరికైనా.
ఇంకా లేవారా ముంగట వచ్చే మనం.
అయ్యో పీట పీట నేను చేస్తావు?
నేను నాకు ఎరికేరా పీట తీసుకెళ్ళి పెట్టుకుంటుగా.
పీట నువ్వు అనడు వరకు అవుతుంది పంచన అవుతుంది. నువ్వు నవ్వుతాడే పంది నవ్వినట్టే అవుతావు నిజంగా.
అరే ఇక కారు రెక్కలు ఆడుకొని నువ్వు ఎట్లా పోసుకో.
కింద పడ్డ నేను మీదకి ఎట్లా వస్తాయిరా?
అరే మేము తలకే పని చేస్తాను వీనికి. మనం ఎవరైనా భోజనానికి పోతే చెంబు చేతికి ఇచ్చామంటారు, కాలు కడుక్కొని రాబోయి నోట్లో పోసుకోవాలరా. కారు రెక్కలు ఆడుకున్నాక నోట్లో పోసుకోవాలా నీళ్ళు?
లాస్ట్కి నేను పోసుకుంటావు అన్నట్టు.
నోట్లో
అందరూ ఉంచుకోలేదు
అని ఇట్లా నీళ్ళు లోచ పోసుకొని పిటించి ఉంచాలి.
అమ్మా పార్వతీదేవి, అందరికి చెంబులు వచ్చినాయి, కాళ్ళరెక్కలు శుద్ధి పెట్టుకున్నాం. మా కూర్చున్నాను పీటలే అమ్మా, అందరం కూర్చుంటాం.
ఆ పంచనగిరికి వచ్చే వరకు ఒక్కలా ఇద్దరా, మరి దేవాన దేవతలందరూ వచ్చే వరకు అమ్మా పార్వతమ్మ అంటే ఆ లంక అంతా ఇల్లు దద్దరిల్తాంది.
3 లైన్లు
హరే రే దేవతలారా, అగో మీ అందరి చేతికి చెంబులు వచ్చినట్టే కదా.
అమ్మా అందరికి వచ్చిన ఆగరా ఆగరా,
ఓ వచ్చినాయి వచ్చినాయి వచ్చినాయి.
ఓరి వారు మేము చెప్తాం ఎవరా?
అట్లా అని చెప్పినాం అయిపోయిందిరా, పీటేస్తాను ఆగరా.
అరే పంచాయతీ పోయిన కాడ అందరు చెప్తారా? ఎవరో ఒకటి పెద్ద మనిషి నువ్వు చెప్పాలా నేనే చెప్పానా నన్ను అంటే నేనే పోయి ఫస్ట్ చెప్తా. ఏ వాని తప్పు కాదు వీని తప్పు కాదు, అటు తప్పు ఇటు తప్పు చాలు. ఏంద్రా వాడెంత ఏడ్చే ఆడోళ్ళకు ఎడమ చేయి పక్కకు ఉండద్దు, ముచ్చట చేపడు మొగ చేయి పక్క కుడి చేయి ఉండద్దు. అరే వాందరి తప్పు వీందరి తప్పు చాలు అని ఇట్టాడు. ఏదో అవ్వ అయ్యో చచ్చిపోయిందని మాత్రం ఆడలో తెలిస్తే ఇక నామ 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 నేను మొన్న వచ్చినప్పుడు మంచిగా ఉండి ఇదే చెప్తారు. ఎంత రందిరా.
ఇక ఎనక ముందు చూడరు అన్నట్టుగా అయితే మంచిదేనా?
వదిలే భారతవ్వా, ఇక కూర్చోడానికి అందరి పీటలై తల్లి.
రామ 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 రామ
రామ రామ రామ రామ రామ రఘు రామ.
ఆ దేవి పార్వతమ్మ రామ రామ రామ.
ఆ దేవి భారతమ్మ రామ రఘు రామ.
భర్తనాది చేసి అర్ధనారీశ్వరుడు అయ్యే జంగమయ్యా, ఈ లోకానికి ఎవో అన్నం పెట్టి అర్ధాత మధ్యలో వస్తే మానవానివి చెట్టు చెట్టు కంచెలు సారు వచ్చి కొండైన కోతికి మండోదారి అగో బండ కింద మండోదారికి జీవులు వస్తున్నావు. అరే రే భర్తనాదికి
రామ రఘురామ.
ఒక్కరి కనుక ఏమి కూర్చోమని కట్ల పీట వేసేనే. అగో ఒక్కరి కాదు 100 లైన్లు అవడ కూర్చున్నారగో. అందరి దేవతలందరికీ కట్ల పీటలు ముడతానయి.
పీట రాలే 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 రాలేదురా రాలేదురా రాలేదురా
రాలే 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 రాలేదు.
ఓ వచ్చింది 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 రే.
పీట రాలే. లంచ కొడుక అత్తురా అంటే అత్తురా అంటే అత్తురు లంచ కొడుక, వీడికి అచ్చినాక రాలేదంటారు అన్నావు. మొదలు చెంబు తీసుకొని బ్యాగులో పెడితే రాలేదంటారు అన్నావు. అట్లా ఒక్కసారి అంటే అనుమానం వస్తుంది అంటే అట్లా ఊకున్నావు. రెండోసారి పీట తీసి అదే పెడతాను, మళ్ళీ ఏమైందిరా?
మరి మరి అరే అవని అవ్వ పీటకు అన్ని 5 రూపాయల పుల్లలే ఉన్నాయిరా.
ఓరు వారి ఓరు కుబేరా, ఏమైందిరా?
5 రూపాయల బిల్లలు
పిల్లలు
అరే కనబడితే అరా కుక్క మూతి యో వెనకట నీకు బిల్లలు ఎంత మంచిగా వచ్చిర్రా. 5 రూపాయలు కూడా బుల్ల ఇక్కడ.
నువ్వు ఎప్పుడు రా ఓడించేది?
బిల్ల ఓరి వారి
ఎప్పుడు ఓడిస్తావురా?
అరే మీకు తెలియలేదురా.
అరే అక్కడనే మా నల్లముఖం అయిందిరా, ఇక్కడ కొంచెం అన్న ఎర్రగా చేయరా.
అరే చేద్దరా ఇంకా ముందు లేదా రా?
ఏమోరా ఇగో నీ దండం పెడతా, నీ గదవ పడతా, నీ కడుపులో తలకాయ పెడతానా, నీ కాళ్ళైనా మొక్కుతాం కానీ ఇక్కడ మమ్మల్ని గెలిపించేటట్టు చేయి అంతే.
వారి బొర్ర మొక్కురా.
ఏ నేను మాట అంటే తప్పేటోని కాదు.
గెలిపిస్తావా?
అరే ఇవాళ కొడితే ఇవాళ ఏడతా, రేపు కొడితే రేపు ఏడతా. మీరు అనాది గాడిద కొడుకులను తెలివి కల్లోండిరా.
అంటే ఇవాళ కొడితే అంటే అందరు విసారించుకొని ఇవాళ కొట్టినాక 4 రోజులు చేరుతారు కావచ్చు మరి.
ఇప్పుడు కొడితే ఇప్పుడు ఏడతా నేను. అరే అట్లా తెలివి ఉండాలిరా. రేపు కొడితే రేపు ఏడతా, మీరు ఇవాళ కొడితే రేపు ఎడతారు.
అబ్బా ఎవరైతే ఎవరికి వేరే నీకే దోషింది.
అరే ఇక ఇస్తారేసినాక తీసి పెట్టి రాలేదంట.
ఎమ్మోరాని పిండోరా రై.
అంటే ఇస్తారైతే బ్యాగులో పెట్టిన ఏర్పడదు కాబట్టి అదొకటి.
సన్న సన్నగా ఉండారా, సన్నగా అరిటాకు కాబట్టి తీసి పెడతా రాలేదట.
అబ్బా ఇది ఒక్క పని అయితే చేయరా.
బాడ బాడ రామ రామ రఘురామ దేవ రామ రామ అడవిల్ల పార్వతమ్మ అడవిల్ల బ్రాహ్మణింటి బిడ్డనమ్మ బంగారి బొమ్మ చూడు.
అరే
దేవుని
ఒక్కటి అనగానేమి ఓ అరటాకు చేత పట్టిందమ్మా. మరి అరటాకు చేత పట్టి నాదాలో కల పరమేశ్వరు ఎక్కడ ఉన్నావు? మోపు నాది కావాలి, బరువు నీది కావాలి. ఒక్కరికి ఆకు ఎత్తి అందరి దేవతలకు ఆకులు ముట్టాలే. ఒక్కరికి కడగున్నా అగో ఆ దేవునికి అనగానే ఏమి అరటాకు వేస్తే 100 లైన్ల వడ అందరికి అరటాకులు ముట్టబట్టేనమ్మ. దేవతలారా మీ అందరికీ ఆకులు ముట్టినట్టేనా?
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.